మీరు ఆ రెఫరెన్స్ తీసుకొస్తున్నారు కాబట్టి కపిల్ దేవ్ది నైన్టీన్ ఎయిటీ త్రీలో తను ఆడిన ఒక ఇన్నింగ్స్ ఉంది అగైన్ జింబాబ్వే, Legendary innings.
అవును.
అలాంటిదే రెండు వేల పదిహేడులో హర్మన్ ప్రీత్ కౌర్ ఒక ఇన్నింగ్స్ ఆడింది తను. That's again a legendary innings. అలాంటి ఎబిలిటీ ఉన్న player, she can clear the boundary ఈజీగా, అలవోకగా సిక్స్లు కొట్టే ఎబిలిటీ ఉంది తనకి. తన బ్యాటింగ్ I think చాలా క్రూషియల్గా ఉండబోతుంది. Middle order especially number four, number five అవసరం వస్తే how crucial is she?
Is very very crucial. చూడండి, వన్ సెవెంటీ వన్ రన్స్ ఎప్పుడైతే కొట్టిందో అప్పటి నుంచి మొత్తం విమెన్స్ క్రికెటే మారిపోయింది. అండ్ అక్కడ నుంచి people start girls start in taking up cricket, famous అయింది, డబ్ల్యూపీఎల్ వచ్చింది. And she's got experience. And చూడండి, తనకి టైమింగ్ కానీ బౌండరీ ఎట్లయితే క్లియర్ చేస్తుంది, షీస్ బాల్ని చాలా లేట్ ఆడుతుంది. And she's got all the shots in the book. అది ఆఫ్ సైడ్ అయినా ఆన్ సైడ్ అయినా. అండ్ చాలా మంచి గేమ్ ప్లాన్ ఫాలో అవుతుంది. She knows the strength, square of the wicket చాలా మంచిగా ఆడుతుంది. ఆన్ సైడ్ కూడా very very dominated player. So it's all about handling the pressure Kaushik. World కప్లో వచ్చేసరికి మీరు ఆ- అది ప్రెషర్ హ్యాండిల్ చేయాలంటే మీకు కావాల్సింది ఎక్స్పీరియన్స్. ఇందాక మీరు చెప్తున్నారు కదా ఐదు వరల్డ్ కప్లు అని చెప్పేసి, అదే experience. I think that is going to help Harman a lot in this World Cup.